ఈ వీడియోలో మనం బాలీవుడ్ సెలబ్రిటీస్ సంబంధించి ఓ ఫైవ్ కాంట్రవర్సీస్ చూద్దాం అభిషేక్ బచ్చన్ ఐశ్వర్యరాయ్ పెళ్లి వేడుకల్లో కపూర్ చేయి కోసుకుంది నన్ను పెళ్లి చేసుకుని మోసం చేస్తావా అని అభిషేక్ బచ్చన్ పై కేసు కూడా పెట్టింది మెగా సింగ్ రాఖీ సావంత్ ప్రైవేట్ పార్టీకి పిలిచి ఫోర్స్ కిసిచ్చేసాడు అలాగే షాహిద్ కపూర్ కరీనా కపూర్ ఎంఎంఎస్ వీడియో లీక్ అయింది ఇక నాలుగోది ఫదీన్ ఖాన్ డ్రగ్స్ వివాదం దాని వలన అతని కెరీర్ అయిపోయింది ఐదోది అమితాబ్ బచ్చన్ స్కామ్ ఇది అతని జీవితంలోనే అతి పెద్ద మచ్చ వీటన్నింటి వివరాలు ఈ వీడియోలో చూద్దాం ఏప్రిల్ బాలీవుడ్ స్టార్ కపుల్ అభిషేక్ బచ్చన్ ఐశ్వర్యరాయ్ పెళ్లి చేసుకోవడానికి పెళ్లిపేట్లెక్కారు ఇంతలో జాన్వి కపూర్ పెళ్లి మండపంలోకి వచ్చి అభిషేక్ నన్ను నువ్వు రెండు వేల లో పెళ్లి చేసుకున్నావు కదా ఇప్పుడు ఐశ్వర్యను ఎలా పెళ్లి చేసుకుంటావని పెళ్లికి అడ్డుపడింది జాన్వి కపూర్ అంటే అభిషేక్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అంతేగాని శ్రీదేవి కూతురు జాన్వి కపూర్ కాదు ఒక్కసారిగా హీరో పెళ్లిలో సెకండ్ హీరోయిన్ ఎంట్రీ అవ్వడంతో పెళ్లి మండపం కాస్త క్లైమాక్స్ వాతావరణంగా మారిపోయింది పెళ్లి చేసే పంతుల దగ్గర నుంచి పెళ్లిలో ఉన్న వారందరూ షాక్ అయ్యి ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నారు అభిషేక్ విషయం విషయమంతా అర్థమవుతుంది కానీ ఏం చేయాలో అర్థం కాని మొహం పెట్టేశాడు అయితే ఇంతలో అక్కడ ఉన్న వారంతా జాన్వి కపూర్ ని అడ్డుకునే ప్రయత్నం చేశారు ఆమెను అక్కడ నుంచి పంపించే ప్రయత్నాలన్నీ చేశారు కానీ కుదరలేదు అయినా సరే బలవంతంగా పంపిస్తూ ఉండడంతో జాన్వీ కపూర్ వెంటనే చేయి కట్ చేసుకుంది అక్కడ పెళ్లి మండపంలో రక్తం చెంది తాను చనిపోతానని బెదిరించింది అది చూసిన అమితాబ్ బచ్చన్ వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేయించారు కూడా వెంటనే రావడంతో ఆమెను పంపించేశారు ఆ తర్వాత జాన్వి కపూర్ జూహు పోలీస్ స్టేషన్ లో అభిషేక్ బచ్చన్ పై ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసింది అయితే అభిషేక్ జాన్విని మోసం చేసినట్టు సాక్ష్యాలు లేకపోవడంతో పోలీసులు ఎఫ్ఐఆర్ రద్దు చేశారు ఇలా అప్పట్లో ఈ ఘటన తీవ్ర దుమారం రేపింది ఇకపోతే మెకా సింగ్ వర్సెస్ రాఖీ సావంత్ రెండు వేల ఆరులో లో తన బర్త్డే పార్టీని బాంద్రాలోని ఓ లగ్జరీ పబ్ లో గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నాడు మెకా సింగ్ ఇండస్ట్రీలోని ఫ్రెండ్స్ మోడల్స్ డాన్సర్స్ మీడియాలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చేసారు ఈ పార్టీకి మెకా సింగ్ క్లోజ్ ఫ్రెండ్ అయిన రాఖీ సావంత్ కూడా వచ్చింది అయితే ఇద్దరి మధ్య హై ఫ్రెండ్షిప్ పబ్లిక్ ఫన్ జోక్స్ ఎప్పుడు ఉంటూ ఉండేవి ఆ చనువు కొద్దీ పార్టీ క్లైమాక్స్ లోకి వెళ్తున్నప్పుడు మెకాసింగ్ కేక్ కట్ చేసిన వెంటనే అకస్మాత్ గా రాఖీ సావంత్ చేతిని పట్టుకుని దగ్గరకి లాక్కుని టు లిప్ కిస్ ఇచ్చేశాడు మెకా దెబ్బకు రాఖీ షాక్ అయిపోయింది వెంటనే మెకాని నెట్టేసి ఇదేమిటి మెకా ఇలా ఎలా చేస్తావు అంటూ కోపంతో మెకా పై రెచ్చిపోయింది మెకా మాత్రం ఇది ఫ్రెండ్షిప్ కిస్ మాత్రమే రాఖీ అంటూ నవ్వేశాడు అయితే ఈ ఘటన అక్కడ తాగిపోలేదు ఆమె వెంటనే వెళ్లిపోయింది ఆ తర్వాత రోజు మాత్రం ఇది హైలైట్ అయిపోయింది మెకా సింగ్ ఫోర్స్డ్ మెకాసింగ్ రాఖీ సామంత్ హెడ్ లైన్ సంబంధించిన ఫోటోలు వీడియో క్లిప్స్ కూడా వైరల్ అయ్యాయి దీంతో కోపంతో రగిలిపోయిన రాఖీ అందరి పోలీస్ స్టేషన్ లో మెకా సింగ్ పై కేసు నమోదు చేసింది మెకా నన్ను బలవంతంగా కిస్ చేశాడు నేను మత్తులో లేను ఇది నా అనుమతి లేకుండా జరిగింది అని చెప్పడంతో పోలీసులు ఈ కేసును నమోదు చేసి విచారణ ప్రారంభించారు మెకా మాత్రం మీడియా ముందుకు వచ్చి కౌంటర్ ఇచ్చాడు ఆమెనే ముందుగా నాకు బొగ్గ మీద చేసింది నేను జస్ట్ ఫన్ గా లిప్ అంతే కావాలనే దీన్ని రాకీ పబ్లిసిటీ కోసం వాడుకుంటోంది అని చెప్పడంతో అప్పట్లో ఇది హాట్ టాపిక్ గా మారింది అయితే కొన్ని రోజులకే రాకీ ఈ కేసును విత్డ్రా చేసుకుంది మళ్లీ మీడియా ముందుకు వచ్చిన ఇద్దరు ఇది ఓ మిస్అండర్స్టాండింగ్ మాత్రమే అంటూ సర్దుబాటు చేసుకున్నారు ఆ తర్వాత ఇద్దరు మళ్లీ ప్రొఫెషనల్ ఫ్రెండ్స్ లా కనిపించారు ఒక షోలో రాకీని సిస్టర్ లాంటి అమ్మాయిని చెప్పాడు మెకా రాఖీ కూడా మికా మంచి మనిషే కానీ ఆ రోజు తప్పు చేశాడంటూ ఆ పేజీని పూర్తిగా చించేశారు ఇక బూడోది రెండు వేల నాలుగు ప్రాంతంలో ఫిదా సినిమా షూటింగ్ సమయంలో షాహిద్ కపూర్ కరీనా కపూర్ ప్రేమలో ఉండేవారు ఇద్దరు ఓపెన్ గా తమ రిలేషన్షిప్ గురించి మాట్లాడుకునేవారు కూడా ఇంటర్వ్యూల్లో కూడా షాహిద్ నా లైఫ్ లో స్పెషల్ పర్సన్ అని కరీనా చెప్పేది ఇద్దరు మీడియా ముందే చట్టా తిరుగుతూ ఉండేవారు ఇలా దృష్టిలో ఐడియల్ కప్పులుగా ఉన్న ఈ జంట ఒక్కసారిగా కాంట్రవర్సీలో చిక్కుకుంది రెండు వేల ఐదులో ఇంటర్నెట్ లో ఓ ఎంఎంఎస్ వీడియో క్లిప్ వైరల్ గా మారింది ఆ వీడియోలో ఓ రెస్టారెంట్ లో షాహిద్ కపూర్ కరీనా కపూర్ రొమాంటిక్ గా కిస్ చేసుకుంటున్న సీన్ ఉంది అప్పట్లో సోషల్ మీడియా లేకపోయినా ఎంఎంఎస్ ఫోన్లు మాత్రం దుమ్ము లేపుతున్నాయి ప్రతి ఎంఎంఎస్ ఫోన్ లో ఆ వీడియో క్లిప్ వైరల్ గా మారింది ఇక వెబ్సైట్ల గురించి అయితే చెప్పే పని లేదు అయితే ఈ విషయంపై కరీనా తల్లి బమితాబ్ బచ్చన్ స్పందిస్తూ అది నా కూతురు కాదు ఎవరైనా డూప్ చేసి ఈ వీడియో పెట్టారేమో అని మీడియాకు చెప్పింది అయితే షాహిద్ వైపు నుండి మాత్రం స్పష్టమైన సమాధానం ఎప్పటికీ రాలేదు కానీ అతని ఫ్రెండ్స్ మాత్రం అది నకిలీదని చెప్పారంతే అప్పట్ దాంట్లో ఈ పై సైబర్ క్రైమ్ కూడా విచారణ ప్రారంభించింది కానీ సోర్స్ గుర్తించలేకపోయారు టెక్నాలజీ పరంగా కూడా ఆ కాలంలో ట్రేస్ చేయడం కష్టంగా ఉండడంతో ఆ కేసు అలా ఆగిపోయింది ఇక ఇది జరిగిన కొన్నాళ్ళకి షాహిద్ కరీనా విడిపోయారు విడిపోయిన తర్వాత కూడా ఇద్దరూ మాట్లాడుకోకుండా ఓ సినిమా తీశారు రెండు వేల ఏడు జబ్బై మెట్ సినిమా సమయంలోనే ఇద్దరూ విడిపోయారు ఆ తర్వాత కరీనా సైఫ్ అలీ ఖాన్ ప్రేమించి పెళ్లి చేసుకుంది షాహిద్ మాత్రం ఆ తర్వాత మీరా రాజ్పుత్ ను వివాహం చేసుకున్నాడు ఇక నాలుగో స్టోరీ ఫర్దిన్ ఖాన్ అంటే మీకు తెలిసే ఉండొచ్చు బాలీవుడ్ లెజెండరీ హీరో ఫిరోజ్ ఖాన్ కొడుకు తన లాగే స్టైలిష్ లుక్స్ సోఫిస్టికేటెడ్ బాడీ లాంగ్వేజ్తో నైంటీస్ చివర్లో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు హీరోయిన్లు అంతా ఫర్దీన్ ఖాన్ చుట్టూనే తిరిగారు ఎన్నో సినిమాలు చేశాడు ఫర్దీన్ ఖాన్ కానీ ఒక్క సినిమా కూడా హిట్ కాలేదు ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో అత్యంత ఫెయిల్యూర్స్ ఉన్న హీరో ఎవరంటే ఖచ్చితంగా అది ఫర్దీన్ ఖానే అతని కెరీర్ అలా ముగియడానికి కూడా కారణం ఉంది రెండు వేల ఒకటి మే ఐదున ముంబైలో జుహు ఏరియాలో ఎన్సీబీ అధికారులకు ఓ సీక్రెట్ సమాచారం అందింది అక్కడ ఓ ప్రముఖ నటుడు కొకేన్ కొనుగోలు చేస్తున్నాడని సమాచారం అందగానే అధికారులు ట్రాప్ వేసి రైడ్ చేశారు ఆ వ్యక్తి ఎవరా కాదు ఈ ఫర్దీన్ కానే అధికారుల రికార్డు ప్రకారం ఫర్దీన్ జుహులోని ఓ కారులో ఉన్నాడు అతనితో పాటు ఓ డ్రగ్స్ సప్లైయర్ కూడా ఉన్నాడు పోలీసులు రైడ్ చేశారు ఆ సమయానికి తొమ్మిది గ్రాముల డ్రగ్స్ సప్లయర్స్ దగ్గర ఉన్నాయి అలాగే ఓ గ్రామం కొనుగోలు చేస్తూ ఫర్దీన్ ఖాన్ దొరికిపోయాడు అలా ఫర్దీన్ ఖాన్ అరెస్ట్ అయిన కొద్ది గంటలకే మీడియా ఫోటోలు తీసి పెద్ద సెన్సేషన్ చేసేసింది ఇక విషయం కాస్త కోర్టుకెళ్ళింది కోర్టులో నేను డ్రగ్స్ తీసుకోలేదు కేవలం ప్రయత్నించానని మాత్రమే చెప్పాడు నేను డిప్రెషన్ లో ఉన్నాను కాబట్టి అక్కడికి వెళ్లాను కానీ మాత్రం నేను తీసుకోలేదని చెప్పాడు కానీ ఇంట్లో కొడుకు మాటలు తల్లిదండ్రులు నమ్మినట్టు కోర్టు పోలీసులు నమ్మరు ఈ కేసు రెండు వేల ఒకటి నుండి దాదాపు పది సంవత్సరాల పాటు నడిచింది రెండు వేల పదకొండులో లో స్పెషల్ ఎన్డీపీఎస్ కోర్టు ఫద్యన్ ఖానికి భారీ ఓరటనిచ్చింది అతను డ్రగ్ కొనుగోలు ప్రయత్నం చేసినంత మాత్రాన క్రిమినల్ ఉద్దేశంతో కాదు కాబట్టి అడిక్షన్ ప్రోగ్రామ్ లో పాల్గొంటే సరిపోతుందని తీర్పునిచ్చింది ఫర్దీన్ ఆ పూర్తి చేయడంతో కేసు కొట్టేశారు ఈ కేసు కారణంగా ఫర్దిన్ కెరీర్ బాగా దెబ్బతింది ఇమేజ్ పోయింది ప్రొడ్యూసర్లు సినిమాలు ఆపేశారు ఆ తర్వాత ఫర్దీన్ కొంతకాలం ఇండస్ట్రీకి దూరం అయిపోయాడు ఆ తర్వాత అంటే మళ్ళీ పదేళ్ల తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో రీఎంట్రీ ప్రయత్నం చేశాడు కానీ అది కూడా వర్కౌట్ కాలేదు ఇక అలాగే అమితాబ్ బచ్చన్ బోఫోర్స్ కేసు ఎనభై ఆరులో రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు భారత ప్రభుత్వం స్వీడన్ కు చెందిన ముప్పై ఏడు కోట్ల విలువైన నూట యాభై ఐదు గన్స్ కొనుగోలు చేయడానికి ఒప్పందం చేసుకుంది ఆ గన్స్ అద్భుతంగా ఉన్నప్పటికీ కొద్ది నెలలకే అవినీతి ఆరోపణలు వెల్లువెత్తాయి కంపెనీ ఇండియన్ అధికారులకు మధ్యవర్తులకు కమిషన్ రూపంలో లంచాలు ఇచ్చిందని పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ లో స్వీడన్ రేడియో ఎస్ఆర్ ఎకోర్డ్ బాంబు పేల్చింది ఈ వార్త బయటకు రాగానే రాజీవ్ గాంధీ ప్రభుత్వం పెద్ద ఎత్తున విమర్శలకు గురైంది ఇండియన్ సిబిఐ విచారణలో బోఫోర్స్ కంపెనీ నుండి ఒటావియో క్వాత్రోజ్ హిందుజా బ్రదర్స్ అలాగే అమితాబ్ బచ్చన్ కుటుంబం పేర్లు కూడా మీడియా ద్వారా బయటకొచ్చాయి ప్రత్యేకంగా అమితాబ్ పేరు రాజీవ్ గాంధీకి స్నేహితుడిగా ఉండడం వల్ల ఎక్కువగా హైలైట్ అయింది కొన్ని విదేశీ పత్రికలైతే ప్రత్యేకంగా ది గార్డియన్ ది హిందూ పంతొమ్మిది వందల మధ్యలో అమితాబ్ బచ్చన్ ఆయన సోదరుడు అజితాబ్ బచ్చన్ కూడా బోఫోర్స్ డీల్ లో డబ్బు తీసుకున్నారని ప్రచురించాయి అయితే సాక్షి లేవని ఇది పూర్తిగా పొలిటికల్ కుట్రా అని అమితాబ్ ఈ కేసుపై పై వరకు విచారణ సాగింది చివరికి రెండు వేల నాలుగులో లో స్వీడన్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ లో అమితాబ్ బచ్చన్ పేరుతో ఏ ఆధారాలు లేవని ప్రకటించారు ఆ తర్వాత భారత సిబిఐ కూడా ఆయనకు క్లీన్ చిట్ ఇచ్చింది అంటే అమితాబ్ బచ్చన్ ను కావాలని రాజకీయంగా వాడుకున్నారని తెలింది అయితే ఈ విషయంపై క్లారిటీ ఇస్తూ అమితాబ్ బచ్చన్ రెండు వేల నాలుగులో లో ఇంటర్వ్యూలో నా పేరు అనవసరంగా లాగారు నా జీవితంలో అత్యంత బాధాకరమైన సంఘటన అదే నా కుటుంబం కూడా ఆ మచ్చతో జీవించింది అని చెప్పుకొచ్చారు ఆ దెబ్బతో అమితాబ్ బచ్చన్ రాజకీయాల నుండి పూర్తిగా వైదొలిగి మళ్లీ సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చారు అయితే ఈ బోఫోర్స్ కేసు భారత రాజకీయ చరిత్రలో ఓ మైలు రాయి ఇది కేవలం అవినీతి కేసు కాదు స్నేహం రాజకీయాలు మీడియా పవర్ గేమ్స్ అన్నింటి మిశ్రమం అమితాబ్ బచ్చన్ పేరు చివరికి క్లీన్ అయినప్పటికీ కూడా ఆ దెబ్బ ఆయన జీవితంలో ఎప్పటికీ మరిచిపోలేని నీడగా మిగిలిపోయింది రాజకీయాల వైపే ఏ రోజు కూడా చూడలేకపోయారాయన ఇవి ఈ టాప్ ఫైవ్ సెలబ్రిటీస్ కాంట్రవర్సీస్ మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి